నోట్స్ తెచ్చారా? నిన్న వర్క్ అంతా చేస్తారా లేదు? ఇంకా టెస్ట్కి రెడీ అయిపోయినట్టే కదా. 25 బిట్స్ ఉంటాయి. Right, thank you very much. ముఖ్యంగా నాకు ఒక ఆనందం ఏంటంటే ఎవ్వరూ కూడా అంటే ఈ 11, 13 అవడం వల్ల బాగా పెద్దవాళ్ళు ఎవరు లేరు. అంతా మా చిన్నపిల్లలు కారు, అలాగని పెద్దవాళ్ళు కారు. ఈ మధ్యలో ఉండడంతో ఒక రకమైన మేమందరం దాదాపుగా వెటరన్స్ అందరం అయిపోయింది మా తాలూకా. ఓకే, ఏదేమైనా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ముఖ్యంగా పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు. అందరూ కూడా ఈ సంస్థ రథసారథులుగా చేసిన వాళ్ళే, ఈ రథాన్ని ముందుకు తీసుకెళ్లిన వాళ్ళే. ఈ మధ్య బహుశా ఇదే చివరి మీటింగ్ కూడా అవ్వచ్చు నాకు. అండ్ ఈ సంస్థకి కాస్త కొన్నాళ్ళు ఆ సంస్థ బరువు బాధ్యతలు మోసిన వ్యక్తిగా అది కూడా మరో 18 రోజుల్లో నేను కూడా మా దీనిలో చేరిపోతున్నాను. అయితే ఒకటే శ్రీకాకుళం ఉపాధ్యాయ వర్గం అంటేనే రాష్ట్రంలోనూ దేశంలోనూ ఒక రకమైన గుర్తింపు ఉంది. ఆ గుర్తింపుకున్న జిల్లాకు విద్యాశాఖ అధికారిగా కూడా చేసే భాగ్యం ఆ సమాజం ఇచ్చింది. అందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు కలెక్టర్ గారు అంటూ ఉంటారు, అలాగనే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ అంటూ ఉంటారు, అందరు డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు ఒక ఎత్తు అయితే DEO ఒక ఎత్తు అని అంటూ ఉంటారు. సో ఆ DEO దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఆ DEO అవడానికి కూడా, ఆ DEO బాధ్యతలు ఇవ్వడానికి కూడా ఈ తల్లే కారణం, ఈ డైటే కారణం. ఈ డైట్ లో మేము గెలిచిన తర్వాత మాత్రమే మా అందరికీ కూడా డిఈఓలుగా ఇచ్చారు తప్ప డిప్యూటీఓలుగా చేసినా లేదా ఏది చేసినా కూడా ఈ జననీ జన్మభూమిచ్చ అంటారు కదా, అలాంటిది మా పుట్టుక మేమందరం ఇక్కడ ఉన్నందుకు ఈ డైట్. ఈ డైట్ అంటేనే నిర్వచనం ఎవరు? మీరు.
Without you, మీరు తీసుకెళ్లి జిల్లా మొత్తం, ఒక్కొక్కసారి అయితే రాష్ట్రం మొత్తం, ఒక 15 సంవత్సరాల క్రితం రాష్ట్రం మొత్తం కూడా ఉన్న పిల్లలందరూ వెళ్ళి మా మాస్టర్ అక్కడ, మా సూర్యనారాయణ సారు, మా అప్పారావు సారు, మా మల్లేశ్వరరావు సారు, మా చైతన్య సారు, ఇవన్నీ అంటూ మా తాలూకా కీర్తి ప్రతిష్టలు ఒక విధంగా ప్రతి దగ్గర కూడా మీరు నాటారు. ఆ నాటడం ఈ రోజు మేము మహావృక్షాలమయ్యాం. ఆ వృక్షాల నీడన మరికొంతమందికి మేము ఏమైనా ఒక దశలో ఉపదేశాలు ఇవ్వగలుగుతున్న స్థాయికి మేము వచ్చాం. ఈ రోజు మా యశస్సు కానీ, మా కీర్తి ప్రతిష్టలు కానీ, మా తాలూకా మొత్తం జీవితమే జీవితమే. ఇంకా అంతకన్నా పెద్ద మాట మాకు లేదు. మా బిడ్డలు, మా ఆస్తిపాస్తులు, మా తాలూకా సర్వం కూడా ఈ డైటే ఇచ్చిందని చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎక్కువ మంది మా రామకృష్ణ సార్ తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఈ డైట్ లోనే తమ తాలూకా ఉద్యోగ జీవితం ఎక్కువ గడిపిన వాళ్ళే వీళ్ళందరూ కూడా. వీళ్ళ అందరికీ, మా అందరికీ కూడా ఈ డైటే భిక్ష పెట్టింది. ఆ భిక్షలో నా పిల్లలు తోడుగా ఉన్నారు. తెలుసా లేదో మీకు తెలుసు. అందరూ సిరులు అంటారు. సిరుల పండుగ నాడు ఇంటింటికి వెళ్ళి చిన్న దీనిలో పెట్టుకొని భిక్ష అడుగుతాం. అడిగి అది ప్రసాదం చేస్తాం. ఆ దీనిలో దేవుడికి మళ్ళా మనం ఇస్తాం. అలాగా మాకు తోడుగా మేము తల్లిదండ్రులమైతే మా పిల్లలుగా మీరందరూ అన్ని దగ్గరలా చేసి మా కుటుంబాలను కూడా ఒక ఉన్నత స్థాయికి మేము చేరాం. వాటన్నిటికీ కూడా ఈ డైట్ కి ఒక విధంగా మేము మా రుణాన్ని కూడా మేము తీర్చుకున్నామని ధైర్యంగా చెప్పగలం. ఒక 6 సంవత్సరాలుగా నాకు ఈ బాధ్యతలు అనేవి ఈ డైట్ కి కాడిని కట్టే ఆ కాడెద్దుగా నన్ను ఇచ్చారు. ఆ కాడెద్దుగా నా పొలాన్ని నేను బాగానే సేద్యం చేశానని నేను అనుకుంటూ ఉన్నాను. ఎక్కడ చూసినా మొక్కలుంటాయి, ఎక్కడ చూసినా జ్ఞానం ఉంటుంది. ఏ మూల వెతికినా కూడా ఎక్కడో ఒక దగ్గర సరస్వతి అనేది ఎక్కడా ప్రత్యక్షం అవ్వకుండా ఈ డైట్ లో ఉండదు, ఉండకూడదనే ఆ రోజు ప్రతిజ్ఞ తీసుకున్నాం. ఆ ప్రతిజ్ఞ అనేది చేస్తున్నాం. పార్కులు అవనివ్వండి, ప్రయోగశాలలు అవనివ్వండి, ఇక్కడ ఇంకా మీరు చూడనివి చాలా ఉన్నాయి. 10,000 బుక్స్ ఇంకా ఎక్కువే ఉన్నాయి ఇక్కడ ఈ లైబ్రరీలో. అలాగే ఇక్కడ ఏటీఎల్ ల్యాబ్ ఉంది. స్కూల్లో ఏది ఉందో అవన్నీ ఇక్కడ ఉన్నాయి. అవేవి ప్రభుత్వం నుంచి రాకపోయినా కొన్ని ప్రభుత్వం, కొన్ని బయట నుంచి కూడా వచ్చాయి. ఎక్కడ ఏది మేము తగ్గేదే లే అన్నట్టుగానే ఈ డైట్ లో ఉంటుంది. ఇది ప్రజెంట్ జాతీయ స్థాయిలో కూడా దీనికి ఒక గుర్తింపు ఉంది. ఆ గుర్తింపుకి ప్రతి ఒక్కరూ కారణభూతులయ్యారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ వెళ్ళారు. ఈ రోజు పెద్ద భవంతులు అయిపోయినాయి. రేపు 7 కోట్ల 65 లక్షలతో ఇది మరొక పెద్ద ప్రాంగణం కూడా రాబోతోంది. మనకి ఫస్ట్ ఫేజ్ లోనే ఇచ్చారు. అది కూడా 10వ తేదీన టెండర్లు కూడా అయిపోయినాయి. బహుశా మరొక సంవత్సరం లోపల ఒక అద్భుతమైన మరొక ప్రాంగణం అనేది వచ్చేస్తుంది. ఇంకా అందులో డైట్ లోనే జిల్లా మొత్తం కూడా ఇప్పుడున్న కమిషనర్ గారు కూడా ప్రతి విషయంలో కూడా డైట్ వాళ్ళే ఉండాలని అంటారు. మీరు డైట్ పిల్లలు. నిన్ననే ఓ పెద్ద అనుభవం నాకు భవానీ, మీ బ్యాచ్ భవానీతోనే నాకు ఎంతో అనుభవం. అక్కడికి వెళ్ళి నేను అక్కడ చూస్తే భవానీ మా డైట్ పాప ఇక్కడ ఉంది, మా పాపే ఒక రకంగా అక్కడ ట్రెండ్ అనేది ఎక్కడికి వెళ్ళినా నేను ఇచ్చాపురం కాబట్టి కంచిలి ఎక్కడికి వెళ్ళినా కూడా ట్రెండ్ సెట్టర్స్ ఎవరు అంటే డైట్ వమరవల్లి స్టూడెంట్సే. ఎక్కడ ఒక కార్యక్రమం అయినా ముఖ్యంగా ఈ మన టీసీలు ఎక్కువగా అవుతూ ఉంటాయి, క్లస్టర్స్ అవుతూ ఉంటాయి. ఆ స్కూల్ కాంప్లెక్స్ మీటింగుల్లో మన పిల్లలే డిమాన్స్ట్రేషన్, మన పిల్లలే ఏదైనా విషయంలో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు ఆ శరీరంలో ఆ వెంట్రుకలు నిక్కబొడుచుకుంటా అంటారు కదా, ఓ మా పాప ఇక్కడ గెలుస్తూ ఉన్నాడు అనుకుంటే అందరూ అంటారు, సార్ డైట్ పిల్లలేనండి, డైట్ వాళ్ళేనండి. ఇప్పుడు కూడా మా పిల్లలు కూడా ఇప్పుడు ఏం చదువుతున్న వాళ్ళ పిల్లలు కూడా ప్రతి ఎక్స్పోజర్ కూడా మేము అక్కడికే పంపించేస్తాం. రేపు జరగబోయే లీడర్షిప్ ప్రోగ్రామ్ కి పంపించేస్తున్నాం. ఎక్కడ ఏ ప్రోగ్రామ్ జరిగినా కూడా వాళ్ళు అక్కడ ఉంటారు. ఈవెన్ మెగా పీటీఎం లో కూడా పిల్లలు వెళ్ళారు, మా మాస్టర్లే వెళ్తూ ఉంటారు. అదే డైట్ అంటే ఒక రకమైన ఈ ఎనర్జీ, ఈ విద్యా వ్యవస్థకే ఎనర్జీ. అందులోనూ శ్రీకాకుళంలో డైట్ అనేది ఒక ఉన్నత స్థాయిలో ఉంది. ఈ విద్యా వ్యవస్థ, ఈ విద్యా సంస్థ మీద ఒక మంచి అభిప్రాయం. ఆ అభిప్రాయాన్ని మా తరాలు, మా ముందు తరాల వ్యక్తులు, మా పెద్దలు వాటిని ఒక రకంగా పునాదులు వేశారు. ఆ పునాదుల మీద మేము భవంతులు కట్టాం. ఇక్కడికి రాగానే ఒకటే ఒకటి మా ఆలోచన, ఇక్కడికి వస్తే ప్రశాంతత రావాలి, కళింగపట్నం వచ్చిన వాళ్ళందరూ డైట్ చూడాలి, ఇది మా లక్ష్యం. ఆ లక్ష్యాన్ని చాలా వరకు చేరుకున్నాం. తర్వాత తరం కూడా రేపటి ఆగస్టు నుంచి వచ్చే తరం కూడా అలాగనే చేయబోతోంది. దానికోసం ఇక్కడ రాగానే పిల్లలు ఒకసారి సరదాగా ఉంటారని కుందేళ్లు ఇక్కడ పెంపకం పెట్టాం. అలాగనే ఏదో వస్తే ఉయ్యలు ఊగాలని ఒక ఆలోచన, 2-3 ఉయ్యలలు. అలాగే ఎక్కడికి వెళ్తే అక్కడ బెంచీలు ఉండాలి, నీడ ఉండాలి, ఒక మంచి ల్యాబ్ పార్కులు, 2 పార్కులు, సైన్స్ పార్క్ ఉంటుంది, మ్యాథ్స్ పార్క్ ఉంటుంది. అశోక పిల్లర్ అనేది నేను భారతదేశంలో చాలా చాలా ఇన్స్టిట్యూషన్లు నేను చూశాను. అశోక పిల్లర్ ఉన్న విద్యా వ్యవస్థ నాకైతే ఇది చాలా నెట్లో కూడా వెతికాను ఎక్కడైనా ఉంటుందని, నాకు ఎక్కడ ఆ విషయం కూడా రాలేదు. ఈ శ్రీకాకుళంలోనే ఉంటుంది. అయితే అన్నిటికీ కూడా కారణం ఎవరు అంటే అటే నేను ఇది ఈ వేలెత్తి చూపడం అనేది గర్వంతో వేలెత్తి చూపుతున్నాం. ఒక రకంగా పిల్లలందరికీ కూడా చాలా మంది పిల్లల తల్లులు ఉన్నారు ఇక్కడ, చాలా పెద్ద పెద్ద పిల్లలే ఉన్నారు వాళ్ళు. అయినా కూడా మాకు మాత్రం వాళ్ళు ఎప్పుడూ కూడా మా పిల్లలే. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ డైట్ సంతతి, ఈ అందులోనూ వమరవల్లి డైట్ సంతతి, శ్రీకాకుళంలో డైట్ ఉన్న ఈ సంతతికి తిరుగులేని సంతతి ఇది. ఎక్కడ రాష్ట్రం మొత్తం మీద ఉన్నారు, ఉభయ రాష్ట్రాల్లో తెలంగాణలో కూడా మన పిల్లలే ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక్కటి మాత్రం ఉంచండి, ఏ ప్రవర్తనలోనైనా 10 సార్లు చెప్తున్నాను, ఇది ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు అలాగే శ్రీకాకుళం నుంచి వెళ్ళిన ఉపాధ్యాయులు అనే ఒక గుర్తింపు కోసం దయచేసి ఉండండి. మీకంటూ ప్రత్యేకమైన శైలిని ఏర్పాటు చేసుకోండి. Each individual has his own style of living. ఆ స్టైల్ని మర్చిపోయి ఏదో ఈ మ్యాచ్ ఫిక్సింగ్లు లేనిపోని వీటి కోసం వద్దు. ఈ గొప్పలు ఇవేవి ఉండిపోవు. చిరస్థాయిగా ఉండేది ఎప్పుడూ కూడా యశస్సు. ఆ యశస్సు కోసం ప్రయత్నం చేయండి. మీకంటూ ఒక మంచి శైలిని అలవాటు చేసుకోండి. ఆ శైలి ఎప్పుడూ కూడా ఏమిటంటే సర్వీస్. సర్వీస్ అనేది నువ్వు బయట ఎవరికి ఏం చేసావు అనేది పక్కన పెట్టు, నీకోసం నువ్వు సర్వీస్ చేయి. ఆ సర్వీసులో ఉపాధ్యాయుడిగా నువ్వేం చేయాలి? ఆ భవానీ చూడండి, స్కూల్ అయిపోయింది మూత, ఒక్క పిల్ల ఒకే ఒక్క తను వెళ్ళిపోతే మరి లేదు. ఈరోజు ఇంకొక టీచర్ని ఇమ్మని డిమాండ్ చేసే స్థాయికి చేరిపోయింది. ఆ ఊరు వాళ్ళందరూ వాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేయాలి. ఎందుకంటే ఒక పాఠశాల బతికింది అంటే ఒక 5 కుటుంబాలు బతుకుతున్నాయి. ఆ 5 కుటుంబాలు ముఖ్యంగా అనుకుంటున్నా పిల్లలకి ఏదో ఉద్ధరించేస్తున్నా, పిల్లలు రకరకాలు మాట్లాడుతూ ఉంటారు, ఏదేదో టీచర్ అంటే దైవము అది ఇది అని. నాకు అవన్నీ కావు. మన కుటుంబాన్ని బతికిస్తున్నది ఆ పాఠశాల, అది గుర్తుపెట్టుకోండి. ఎవ్రీ టైం మన పిల్లలకి బతికిస్తుంది. ఈ రోజు ఈ పాఠశాల మూస్తే ఇంకో పాఠశాల వెళ్ళిపోతాం, నో. ఎక్కడికి చివరికి వెళ్ళిపోతాం? అన్ని పాఠశాలలు మూసేస్తే ఎన్రోల్మెంట్ ఎక్కడైతే మీ మీద నమ్మకం ఉంటుందో అక్కడ ఎన్రోల్మెంట్ పెరిగి తీరుతుంది. కాబట్టి దానికోసం ప్రయత్నం చేయండి. ఆ భవానీని అందుకే నేను వెళ్ళి నాకు సన్మానం చేస్తానంటుంటే కాదు, నాకు కాదు చేయాల్సింది, ఎవరికి చేయాలి సన్మానం, నాకు కాదు సన్మానం అని చెప్పి ఆశాలు తీసుకొచ్చి భవానీకి వేయడం జరిగింది. ఎందుకంటే ఆ పాప ఆ పిల్లల్లో 20 మంది లేకపోతే భవానీ లేదు, భవానీ లేకపోతే ఎంఈఓ లేరు, ఎంఈఓ లేకపోతే డిఈఓ లేడు, డిఈఓ లేకపోతే వ్యవస్థ అంతా ఉండదు. ఇదంతా ఒకదానికి ఒక చైన్, ఆ చైన్ లో తెగిపోతుంది. మొట్టమొదటి దగ్గరే సమస్యలు అనేవి ఏర్పడుతున్నాయి. మరోసారి మీకు ప్రార్థన ఏంటి అంటే ఈ డైట్ విద్యార్థులుగా, ఈ డైట్ లో పుట్టిన ఆ మొక్కలుగా అందరికీ మంచి గాలి ఇవ్వండి, మంచి ఫలాలు ఇవ్వండి. అంతేగాని అక్కడ ఆ విషపు మొక్కలుగా మారవద్దు. ధన్యవాదాలు.